Hi hello welcome back to our channel. ఈరోజు అయితే తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ముందుగా నేను ఈ బ్లౌజులన్నీ ఇవి 2 సైజెస్ బ్లౌజెస్ అండి ఇద్దరివి. సో నేనైతే ఇవాళ టార్గెట్ పెట్టేసుకున్నాను. సో ఇవి ఒక హాఫ్ డేలో కానీ హాఫ్ డేలో అయితే విత్ హిమ్మింగ్తో అయితే బ్లౌజెస్ అయితే కంప్లీట్ కావాలి అని అనుకున్నాను. సో 2 hours 2.5 అవర్స్లో అయితే బ్లౌజెస్ మొత్తము స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతాయండి. సో టోటలీ ఇవి ఎన్ని బ్లౌజెస్ అంటే చూడండి, 8 బ్లౌజెస్ నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకుంటే అయితే చాలా ఈజీగా అయితే మనము స్టిచ్చింగ్ అయితే తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇవి అయితే మనకి హిమ్మింగ్ కోసం కానీ, మెడపట్టి కోసం కానీ, ఉక్స్ పట్టి, కాజా పట్టి అవి ఉంటాయి కదండి, అవి కూడా ఇలా మనము విత్ మెజర్మెంట్స్తో అయితే కటింగ్ చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఎలా చేసుకోవాలని నేనైతే ఇప్పుడు చూపిస్తానండి. సో ఇది అయితే ఒరిజినల్ కిందికి ఉండాలి, ఆపోజిట్ అనేది పైకి ఉండాలి. ఇదైతే హై నెక్ బ్లౌజ్ అండి. నేను ముందు వీడియోలో విత్ మెజర్మెంట్స్తో అయితే చూపించాను. సో ఇలా ఒరిజినల్ కిందికి పెట్టుకున్నాం కదండి, ఆపోజిట్ అనేది పైకి ఉంది కదా. సో ఇలా మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ పీస్ని అయితే ఫస్ట్ అయితే సెట్టింగ్ చేసుకోవాలి. సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా అయితే సెట్టింగ్ చేసుకోవాలండి. ఇష్టం వచ్చినట్టు పెడితే అదైతే రివర్స్ అయిపోతుంది కాబట్టి మనము ఇలా ఫస్ట్ క్లాత్ ఎక్కడ పెట్టుకుంటే జాయింట్ అనేది పడకుండా ఉంటుందో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అయితే ఇలా గ్లూతో అయితే మనము పర్ఫెక్ట్గా గ్లూ మొత్తము పూయకూడదండి. ఇలా ఎడ్జెస్ మీద మాత్రమే లైట్గా అయితే గ్లూ అయితే పెట్టేసేయాలి. ఇలా గ్లూ పెట్టిన తర్వాత ఇలా పేస్ట్ చేసుకోవాలి. మనం ముందు అయితే ఎలా సెట్ చేసుకున్నామో సో యాజ్ టీజ్గా అలాగే అయితే సెట్ చేసుకోవాలి మళ్ళీ. సో ఒకటి పేస్ట్ చేసుకునే వరకు ఇంకొకటి అయితే డ్రై అయిపోతుంది కదండి. సో మనకి ఎలాగో అయితే లైనింగ్ను అయితే మెయిన్ క్లాత్ మీద వేసి అయితే కటింగ్ చేసుకుంటాం కదా, సో అంతే టైం అయితే పడుతుంది. కాకపోతే మనకి స్టిచ్చింగ్ అనేది తొందరగా అయితే అయిపోతుంది. సో మనం కటింగ్ ఎలా చేసుకుంటామో అంతే టైం అండి. కాకపోతే స్టిచ్చింగ్ కూడా చూసుకోవాలి. మళ్ళీ కటింగ్ దగ్గరికి వచ్చేసరికి ఇలా పేస్ట్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా ఎక్కడ లైనింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే కటింగ్ చేసుకుంటే అయిపోతుంది.
అదే మనం స్టిచ్చింగ్ లైనింగ్ ఇండివిజువల్గా కటింగ్ చేసుకుంటే అయితే లైనింగ్ జాయింట్ చేయాలి, మళ్ళీ జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో దానికైతే టైం అనేది వేస్ట్ అవుతుంది కదా. సో ఇలా ఫాస్ట్గా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలనుకుంటే అయితే ఇలా కటింగ్ చేసుకుంటే అయితే చాలా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ అలసిపోవడం లాంటిది ఏముండదు, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. సో ఇలా బ్లౌజ్ కటింగ్ చేసుకున్నప్పుడే మనము నెక్ పీస్లు కానీ కాజా పట్టి, ఉక్స్ పట్టి కానీ అన్నీ ఒకేసారి మెజర్మెంట్స్తో అయితే కటింగ్ చేసుకొని పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ అయితే వేయండి. వీడియో చూసి వదిలేస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. సో మీరు లైక్ చేయడం వల్ల అయితే నా ఛానల్ అనేది కొత్త వారికి అయితే రికమెండ్ అవుతుంది. సో నాకు కూడా కొంచెం మోటివేటింగ్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇలా హ్యాండ్స్ని కూడా మిగిలిన క్లాత్ పైన అయితే సెట్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్లో ఇలా షేప్ పట్టి కోసం అయితే క్లాత్ అయితే కావాలి కదా అండి. అవన్నీ పీస్లు అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. సో అన్నీ అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్.